Tollywood beauty Rakul Preet Singh ఇప్పటికే స్టార్ స్టేటస్ను దక్కించుకున్నట్లే. చేతిలో ఉన్న ప్రాజెక్టుల ప్రకారం చూస్తే రకుల్ కంటే స్పీడ్గా మరే హీరోయిన్ కనిపించడం లేదు. హైదరాబాద్కు మకాం కూడా మార్చేసిన ఈ బ్యూటీ ఇక్కడ వ్యాపారాలు కూడా మొదలుపెట్టేసింది. ఎఫ్ ఫార్టీ ఫైవ్ అంటూ Rakul Preet Singh ఓ జిమ్ను నడిపేస్తోంది. దీన్ని ఆమె సోదరుడు నిర్వహిస్తూ ఉండటం. నిజానికి ఎఫ్ ఫార్టీ ఫైవ్ అనే బ్రాండ్కు చెందిన గచ్చిబౌలి ఫ్రాంచైజ్ని రకుల్ హయాంలో నడుస్తోంది. జూబ్లీ హిల్స్లో కూడా ఓ ఎఫ్ ఫార్టీ ఫైవ్ కూడా ఉంది, కానీ ఇది వేరే వాళ్ళు రన్ చేస్తున్నారు. తాజాగా ఓ సినిమా షూట్ కోసం బ్యాంకాక్ వెళ్ళింది Rakul Preet. అక్కడ కూడా ఎఫ్ ఫార్టీ ఫైవ్ జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తూ ఫోటోలకు ఫోజులిచ్చింది. నచ్చిన పని చేయడానికి టైం ఎప్పుడు దొరుకుతుంది, బ్యాంకాక్లోని ఎఫ్ ఫార్టీ ఫైవ్లో వర్కౌట్ చేస్తున్నా అంటూ ట్వీట్ పెట్టింది Rakul Preet. Bangkok F forty ఫైవ్ని Rakul promote చేయడం చూస్తుంటే ఆ ఫ్రాంచైజ్ కూడా రకుల్ ప్రీత్ సింగ్దే అనుకుంటున్నారు. బ్యాంకాక్ నుంచి ఎఫ్ ఫార్టీ ఫైవ్కి ప్రచారం చేస్తోందని ఇండస్ట్రీ జనాల talk.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.